వాసు గారు చెప్పినట్టు ఇక నుంచి రాజకీయాలు వదిలేద్దాం. ఇక నుంచి మీరున్నది ట్రస్ట్. దీనికి సంబంధించి ఏ సమస్య వచ్చినా సరే మీరే పరిష్కరించేటట్టు, ఇంకోళ్ళు ఎవరూ ఇన్వాల్వ్మెంట్ లేకుండా వ్యాపారస్తులందరూ ఇండివిజువల్గా ఒక నిర్ణయం తీసుకుని అందరికీ ఆమోద యోగ్యమైన విధంగా మీరు వెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా మరొక్కసారి ఏకగ్రీవంగా చేసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుస్తున్నాను. Thank you. Datti గారు పెట్టుకోండి.
ప్రధానంగా ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎలక్షన్స్కి వెళ్లకుండా ఏకగ్రీవం అయినందుకు ముందు ఆ బెల్ట్ అందరికీ కూడా, తవ్వారాజు గారి బెల్ట్ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ ఏకగ్రీవానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేసినటువంటి మన ఎమ్మెల్యే వాసు గారికి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. రాజమండ్రిలో ఒక నూతన ఒరవడి, ఎప్పుడూ లేని విధంగా ఇబ్బంది లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మొన్న జాంపేట ఎలక్షన్ కానీ, ఈరోజు ఈ ఛాంబర్ ఎలక్షన్ కానీ అన్నీ కూడా ఏకగ్రీవంగా వెళ్ళడం, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడం అనేది చాలా శుభ పరిణామం రాజమండ్రికి. ఇందాక మన అతి సత్యనారాయణ గారు చెప్పినట్టు పుష్కరాలు అనేది ఇరవై ఏళ్ళు ఉండొచ్చు, కానీ ఎప్పటి నుంచే ప్రయత్నాలు చేయడం, అందరూ కూడా సమైక్యంగా ముందుకెళ్ళడం రాజమండ్రి సంస్కృతికి ఇది ఒక నిదర్శనం. ఇదే విధంగా రానున్న అన్ని విషయాల్లో కూడా అందరూ కూడా ఇదే విధంగా పైన అవడం, ప్రజల నుంచి కూడా సహకారం అందించడం, మనం కూడా ప్రజలకి అన్ని విధాలా ఉపయోగపడే విధంగా మన కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్ళాలని మరొకసారి తవ్వారాజా గారికి అభినందనలు తెలియజేస్తూ, వాసు గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మీడియా సోదరులందరికీ నమస్కారం. అలాగే ఏకగ్రీవంగా ఎన్నికైన నా సాటి సోదరులు, సోదర వర్తకులకి శుభాకాంక్షలు.
సోదరిమణి కూడా ఉన్నారు.
మా సోదరి సోదరమణికి సోదరులకి అందరికి కూడా శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా. Very very happy. ఎందుకంటే ఏ సంఘంలో అయినా, సపోజ్ బ్యాంకులైనా ఇంకోటైనా పార్టీలైనా విడిపోయి పోటీలు చేయొచ్చు. వర్తకుడు అనేవాడు విడిపోయి విడిపోయి ఉండకూడదు. అది నగర ఎమ్మెల్యే యువకుడు ఆదిరెడ్డి వాసు గారు ఆ నాడిని ఎప్పుడైతే పట్టారో ముందుగా మాలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడినా కాన్సెప్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఎవరన్నా విడిపోవచ్చు, పోటీలు పడి మనస్పర్ధలు డివైడ్గా అవ్వచ్చు, కానీ వర్తకుడు అవ్వకూడదు. ఎందుకంటే వర్తకుడికి వచ్చే సమస్యలు విడిగా రావు. tdp వాడికి ఒక సమస్య, ysrcp వాడికి ఒక సమస్య, bjp వాడికి ఒక సమస్య కంబైన్డ్గా వస్తాయి. అది జిఎస్టీ అవ్వచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ అవ్వచ్చు, వెయిట్స్ అండ్ మెజర్స్ అవ్వచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్స్ నుంచి అవ్వచ్చు, ఏ రకమైన సమస్యలైనా అందరికీ కలిపే వస్తాయి.
కలిపి వచ్చినప్పుడు ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు ఆ నాయకుడి మనసులో వీళ్ళ మనల్ని కొంచెం మన మన మాటని గౌరవం ఇవ్వలేదు కదా ఈ వర్గం, ఈ మాటని గౌరవం వాళ్ళు ఇవ్వలేదు కదా అనే అనే తలంపు మనకి చేసి పెట్టే ప్రజాప్రతినిధికి ఎప్పుడూ రాకూడదు, అది రానివ్వకూడదు. మనం వర్తకులుగా, నేను వర్తకులు అందరికీ మనవి చేస్తున్నాను, ఆ భేదం రాకుండా. ఎందుకంటే కిందటిసారి అటువంటి పొరపాట్లు కొన్ని జరిగినాయి. అది ప్రజాప్రతినిధులు కూడా ఆ పొరపాట్లు జరగడానికి కానీ డివైడ్ అండ్ రూల్కి కానీ ఒప్పుకునే కిందటిసారి కొంచెం ఇబ్బంది అయ్యింది. అది మరి ఆదిరెడ్డి వాసు గారు కూడా అందులో పార్టిసిపేట్ చేసినా ఎందుకు వారి మనసులో ఉండిపోయిందో అనేది నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే ఆయన వయసుకి వర్తక కుటుంబం నుంచే వచ్చినా ఇంకా ఆయన వర్తకంలో పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వలేదు. అయినా కూడా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో విడిపోయి పోటీ చేయొచ్చు, తప్పేం లేదు, పబ్లిక్ పెద్ద ఇబ్బంది ఏం ఉండదు. అది వర్తకులు అనే సంఘానికి మాత్రం ఖచ్చితంగా యూనిటీ అనేది ఉండాలి, ఇలాగే పోటీ చేయాలి. ఇక ముందు కూడా ఈ మార్గాన్ని చూపించిన మన నగర ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వర్తక సంఘం తరపున, మా వర్తకులందరి తరపున. నేను ఒక మాజీ ఛాంబర్ అధ్యక్షుడిగా ఒకే అభిప్రాయంతో వర్తకులుండి ఒకే నాయకుడి మనసులో కూడా వీళ్ళందరూ మన అనే భేదాన్ని ఎప్పుడైతే మన అనే ఆ ఆలోచనను ఎప్పుడైతే రేకెత్తించామో మనం దెబ్బలాడి పనులు చేయించుకోవచ్చు. అవసరమైతే ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరే ధర్నా చేయవలసిన పనులు కూడా వస్తాయి రేపు ప్రభుత్వాల నుంచి వచ్చే విషయాలు. అయితే చేసి పెట్టే మనుషులు కాబట్టి మనకి ఆ ఇబ్బంది అయితే రాదు, వారే చేస్తారు. మన అందరం కూడా ఖచ్చితంగా తర్వాత కూడా ఇదే బాటని మనం అనుసరించి వర్తకుల్లో ఎప్పుడు విభేదాలు వద్దు. ఇక నుంచి మాత్రం ఇబ్బందులు ఈ ఈ టీంకి డెఫినెట్గా ఇబ్బందులు వస్తాయి. ఎలాగంటే ఈ రోడ్లు వైండింగ్లు, రోడ్ల మీద షాపులు ఇవన్నీ తీయించడానికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే నడుస్తుంది. ఆల్రెడీ అన్నీ నడుస్తున్నాయి మిగతా సెంటర్స్లో. ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళ కోఆపరేట్ చేస్తూనే మన బ్రతుకు తెరువుకి ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం మన ప్రజాప్రతినిధి గారు ఆదిరెడ్డి వాసు గారు చేసే మనిషే కాబట్టి మనం ఆ రూట్గా ముందు ఆలోచించుకుని మనం ఇండివిజువల్గా మనం పరిష్కరిన్నంతసేపు పరిష్కరించుకుని కానప్పుడు ఆయన నెత్తి మీద పెట్టేద్దాం, ఆయన చేసి పెడతారు. అందరికీ ధన్యవాదాలు. మరొకసారి టీంకి, నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఇంత మంచి ఆలోచనతో చేసి పెట్టారు. ఇక ముందు కూడా మీ ఆలోచనలు మేము పాటిస్తాం సార్ ఎమ్మెల్యే గారు. ధన్యవాదాలు. సెలవు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ధన్యవాదములు. రెండు వేల ఇరవై నాలుగు కార్యవర్గానికి కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా చేసిన మా నగర ఎమ్మెల్యే ఆది యువ నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క ప్యానల్ని ఏకగ్రీవం చేయడానికి నగర ఎమ్మెల్యే గారు దొండపాటి సత్యంబాబు గారు, మాజీ అధ్యక్షులందరూ కూడా సహకరించారు. వీరి సారథ్యంలో ఈ బెల్ట్ పార్టీలు ఖచ్చితంగా ప్రతి వ్యాపారస్తుడికి ఏ సమస్య వచ్చినా ముందుండి పోరాటం చేస్తాము. ధన్యవాదాలు.
<laughs>
వద్దండి, వద్దండి, అలా శ్రీనివాస్ గారు మీరు.
పట్టుకోవద్దు, వదిలే, నేను చాలా ఫ్రీగా చేశాను.
వర్తకుల ఐక్యత, వర్తకుల ఐక్యత.
ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.